ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఐదో తేదీ శనివారం తులారాశి వారికి రెండు కోరికలు తీరబోతున్నాయి. మరి ఇంతకీ జూలై ఐదో తేదీ శనివారం తులారాశిలో జన్మించిన జాతకులకు ఏ విధంగా మీ యొక్క రెండు కోరికలు తీరబోతున్నాయి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి,
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఏ ఏ రంగాల్లో మీరు ఎలా రాణించబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. కెరీర్ జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు చూడబోతున్నారు. ఇక మీ కెరీర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది నెలకొంటుంది. కెరీర్లో చాలా అవకాశాలు పొందుకుంటారు. మీరు చేసే పనిలో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలు సాధిస్తారు. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు తులారాశి వారు. ఇలా తులారాశి వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఇక ఈ సమయంలో మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా అంటే నిస్వార్థంగా ఏవైతే కోరికలు కోరుకుంటారో అటువంటివి మాత్రం ఖచ్చితంగా తీరబోతున్నాయి. కష్టే ఫలైన సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులకు అన్యాయం జరగదు. మీ కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం రాబోయే రోజుల్లో మీకు లభించబోతుంది. గ్రహాల బలం మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఈ యొక్క రాబోయే రోజుల్లో మున్ముందు మీరు ఈ రాశి వ్యక్తులు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. ఇక వృత్తి ఉద్యోగాల్లో గొప్ప గొప్ప విజయాలను మీరు అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని మీరు మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వృత్తి జీవితం కూడా బాగుంటుంది. వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభాల పరిస్థితులు హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. ఇక అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ రాశి విద్యార్థులు రాబోయే రోజుల్లో మీ యొక్క తెలివితేటలు వేగంగా వృద్ధి చెందడం జరుగుతుంది. దీనివల్ల చదువులో విజయం సాధిస్తారండి తులారాశి విద్యార్థులు. మంచి విద్యార్థిగా మారడానికి గురువు మీకు సహాయం చేస్తారు. ఇక ఈ నెలలో తులారాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ టైంలో మీ జీవితం సంతృప్తి, ఆనందంతో నిండి ఉంటుంది. ఇక అదే సమయంలో వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలు ఉంటాయండి.
మీరు మీ కుటుంబం యొక్క గౌరవం, ప్రతిష్టను పెంచడంతో పాటుగా ఆదాయంలో పెరుగుదలని ఆశించవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. తులారాశి జాతకులకు ఇల్లు లేదా వాహనాన్ని కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. కుటుంబ సభ్యులు మీకు పూర్తి సహకారాన్ని అందిస్తారు. ఇకపోతే తులారాశి వారికి కుటుంబ జీవితంలో సామరస్యం నెలకొంటుంది. కానీ ఈ యొక్క నెలలో ఈ యొక్క నెల చివరిలో తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. కాస్త దెబ్బతినే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి కాస్త కేర్ ఎక్కువగా తీసుకోండి. ఇక వివాహ సంబంధాలలో ఈ యొక్క నెలలో మీకు చాలా రకాలుగా మంచి అనుకూలత ఏర్పడుతుంది. ఇకపోతే ఈ యొక్క తులరాశిలో జన్మించిన జాతకులు మీరు అవివాహితులైతే ఈ యొక్క రాబోయే రోజుల్లో వివాహం చక్కటి సంబంధం కుదరడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక మీకు గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల మీ యొక్క ప్రేమ, వైవాహిక జీవితం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం ఇలా అన్ని రకాలు కూడా మీకు కలిసి రాబోతూ ఉంది. అనుకూలమైన ఫలితాన్ని పొందుకుంటారు. ఆర్థిక జీవితం మీకు రాబోయే రోజుల్లో చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇది ఆర్థిక వృద్ధికి అవకాశాలను సృష్టించే విధంగా ఉంటుందన్నమాట. ఇక కుటుంబ జీవితం కూడా మీకు చాలా అనుకూలంగా మారబోతుందని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇక వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుండి సపోర్ట్ను కూడా పొందుతారు తులరాశి వ్యక్తులు. కుటుంబ జీవితం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. మీరు చేస్తున్న పనులు మీ జీవిత భాగస్వామి నుంచి సపోర్ట్ని పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి నూతన ఈ యొక్క రాబోయే రోజుల్లో ఏదైతే ఉంటుందో ఈ రోజుల్లో నూతన వ్యక్తులను కాస్త తక్కువగా నమ్మండి. అనుకూలంగా ఉంది కదా అని మీరు విచ్చలవిడిగా మీకు ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తే కొన్ని మీకు అనుకూలతల నుంచి ప్రతికూలతలుగా తయారవుతాయి. కాబట్టి వ్యాపారంలో కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, లాభాలు చూడాలి అంటే నూతన వ్యక్తులను అస్సలు నమ్మొద్దు. వారిని వీలైనంత దూరంగా ఉంచండి తులరాశిలో జన్మించిన జాతకులు. ఇకపోతే మీ కుటుంబానికి చాలా అనుకూలంగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో. మీరు రాజయోగం వంటి ఫలితాలను పొందబోతున్నారు. కాబట్టి ఓపెన్ హార్ట్తో అవకాశాలను అందిపుచ్చుకోండి తులరాశిలో జన్మించిన జాతకులు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందంటున్నారు పండితులు. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ అనేది తిరగబోతుంది. అమ్మ మీ పైన కరుణను చూపించి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కలలో కూడా ఊహించిన అదృష్టం ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇలా తులరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. ఇక ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది ఉంటుంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మాత్రమే కాదండి, చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారు. ఇక వీరికి ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఈ యొక్క రాబోయే రోజుల్లో ఒంటరి వారి జీవితంలో ప్రేమ చిగురించవచ్చండి. ఇకపోతే ఇక ఈ యొక్క సంవత్సరం ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరం లోపు ఒంటరి జీవితాల్లో ఖచ్చితంగా ప్రేమ అనేది పుట్టడం జరుగుతుందండి. అంటే ప్రతి ఒక్కరు ఈ విధంగా చేస్తారని కాదు, ఈ యొక్క సంవత్సరం ముగిసేలోపు ఒంటరి వారు మాత్రం చక్కగా ఒక జంటగా కాబోతున్నారండి. అవునండి, తులరాశి వారు వింటుంది నిజమే. ఈ యొక్క నెలలో కూడా మీ యొక్క జీవితంలో ప్రేమ చిగురించేందుకు కూడా అవకాశాలు లేకపోలేదు. ఇకపోతే ఈ నెలలో మీకు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి.
గ్రహాలు అనేవి మిమ్మల్ని సమస్యల నుంచి రక్షించడం జరుగుతుంది. ఇక ఇతర గ్రహాల ప్రభావం ఏవైతే ఉంటాయో మరికొన్ని గ్రహాల ప్రభావం వల్ల రక్త సంబంధ సమస్యలు, తలనొప్పి, ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. అదర్వైజ్ మీకు ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాబోయే రోజుల్లో తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు ఈ యొక్క తులరాశిలో ఎవరైతే ఇన్ని రోజులుగా ఆరోగ్యపరంగా కష్ట నష్టాలను ఎదుర్కొంటున్నారో మీరు ఈ సమయంలో గుర్తుపెట్టుకోండి, ఎటువంటి సమస్య వచ్చినా వైద్యులు సంప్రదిస్తే అవి ఖచ్చితంగా సమస్య పోతాయి. ఇక అదేవిధంగా జూలై ఐదో తేదీ శనివారం తులరాశిలో జన్మించిన జాతకులు రెండు కోరికలు మీరు తీర్చుకోబోతున్నారు. అవునండి, తులరాశి వారు కష్టపడి మరియు అదృష్టం ద్వారా త్వరలోనే మీరు మీకున్నటువంటి కోరికలను, మీరు కోరుకున్న కోరికలను ఆ కోరికల మేరకు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారండి. ఫలితంగా వాహనాల ద్వారా సకల విధాల సుఖ సంతోషాలు, సంపదలు కలుగుతాయి. వాహన కొనుగోలుకు అనుకూలమైన సమయం. ఇక ఈ సమయంలో కొనుగోలు చేసిన ఏదైనా వెహికల్ మీ యొక్క ఆనందాన్ని, అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. ఇక మీరు అనుకున్నటువంటి రెండు కోరికలు తీరబోయే మరొక కోరిక వచ్చేసి ప్రేమ పెళ్లి. ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి, ఆ వ్యక్తిని వివాహం ఆడాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తుల కోరిక ఈ సమయంలో తీరుతుంది. ఈ టైంలో మీ పెద్దల దృష్టికి మీ ప్రేమ గురించి చెప్పిన వెంటనే వారు స్టార్టింగ్లో మీ పెళ్లికి ఒప్పుకోకపోయినా, నో చెప్పినా సరే ప్రస్తుత గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పెద్దలు మీ యొక్క ప్రేమ వివాహానికి ఒప్పుకుంటారండి. వారి యొక్క అండతో పెద్దల సమక్షంలో మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్ళాడతారు. ఇక మీకు అదృష్టం, మీరు కోరుకున్న రెండు కోరికలు కూడా తీరుతాయండి. నిజంగా మీ యొక్క అదృష్టం అని చెప్పుకోవాలండి. ఇక మీకు డబ్బు, పదవి, ప్రతిష్ట, ప్రేమ ప్రతిదీ కూడా అందుతుంది. ఆర్థిక పరంగా చాలా పురోగతి ఉంటుంది. ఇక ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా రోజువారీ అభివృద్ధి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. జీవితంలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. స్థిరాస్తుల నుంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇక తులరాశి గల జాతకులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఆనందం, అదృష్టాన్ని పొందుకుంటారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్య ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో తులరాశిలో జన్మించిన జాతకులు బాగా రాణిస్తారు. సో చూసారు కదా తులరాశి వారు జూలై ఐదో తేదీ శనివారం తులరాశి వారికి ఏ విధంగా మీ యొక్క రెండు కోరికలు తీరబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.